17 Lok Sabha స్థానాల్లో 15 లోక్సభ స్థానాలు ఒక ఎత్తు అయితే ఈ రెండు చాలా కీలకమైనవి. ఒకటి హైదరాబాద్, రెండోది సికింద్రాబాద్. రెండు జంట నగరాలుగా కూడా చాలా ప్రసిద్ధి చెందినవి. ఇందులో సికింద్రాబాద్ నుంచి ఎంపీగా ఉన్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉంటే, అటు హైదరాబాద్ నుంచి కంటిన్యూగా గెలుస్తూ వస్తుంది ఓవైసీ ఫ్యామిలీ. ఇప్పుడు కూడా అసదుద్దీన్ ఓవైసీ అక్కడ ఎంపీగా ఉన్నారు. ఆయనపై బీజేపీ మాధవి లత మహిళా అభ్యర్థిని బరిలో దింపారు. మిగిలిన బీఆర్ఎస్ కాంగ్రెస్ అభ్యర్థులు కూడా అక్కడ బరిలో ఉన్నప్పటికీ వీళ్ళిద్దరి మధ్య ప్రధానంగా మాటల యుద్ధం చాలా సాగుతూ వస్తుంది. కాబట్టి అక్కడ ఎలాంటి వాతావరణం ఉంది, రేపు ఎలాంటి వాతావరణం క్రియేట్ అయ్యే అవకాశం ఉంది? ఎందుకంటే అటు ఓవైసీ కానీ ఇటు మాధవీలత కానీ గత కొద్ది రోజులుగా తీవ్ర విమర్శలు చేసుకుంటున్న వాతావరణంలో అక్కడ వాతావరణం ఎలా ఉండబోతుంది, పోలీసులు అధికార యంత్రాంగం ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఎలాంటి బందోబస్తు ఏర్పాట్లు చేశారు? కొండల్ మనకు ఓల్డ్ సిటీలోనే అందుబాటులో ఉన్నారు. వెనుక కూడా చూస్తున్నాం మనం భద్రతా సిబ్బంది పోలీసులు కూడా ఉన్నట్లు కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్గా కొండల్ వాతావరణం ఎలా ఉంది అక్కడ ఓల్డ్ సిటీలో? ఎందుకంటే ఓల్డ్ సిటీ మొదటి నుంచి కూడా ఓవైసీలకు కానీ ఎంఐఎం కానీ అడ్డాగా ఉంది. ఈసారి అక్కడ బీజేపీ ఫోకస్ చేసింది, కొంత మాటల యుద్ధం ప్రచారంలో నడిచింది. కాబట్టి ఇప్పుడు అధికార యంత్రాంగం ఎలాంటి చర్యలు అక్కడ తీసుకుంది ఒకటి. రెండోది అటు సికింద్రాబాద్లో కూడా వాతావరణం ఎలా ఉంది? ఎందుకంటే అక్కడ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. తెలంగాణ నుంచి ఉన్న ఒకే ఒక కేంద్ర మంత్రి ఆయన. కాబట్టి అక్కడ వాతావరణం ఎలా ఉంది? దీంతో పాటు జనరల్గా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పోలింగ్ పర్సంటేజ్ అనేది చాలా తగ్గుతూ ఉంటుంది, ఎప్పుడు తక్కువగానే ఉంటుంది. ఇప్పుడు అటు అసెంబ్లీ, ఏపీ అసెంబ్లీ ఎన్నికలు కూడా ఉన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున మనం చూస్తున్నాం వాహనాలు బారులు తీరి ఏపీ వైపు వెళ్తున్న పరిస్థితి. అంటే పోలింగ్ శాతం తగ్గే అవకాశాలు ఉన్నాయా? దానికి అధికార యంత్రాంగం ఏమైనా తగ్గకుండా చర్యలు తీసుకుందా?
ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్టు ఈసారి మొత్తం 17 లోక్సభ నియోజకవర్గాలు చూసుకుంటే ఈ రెండు కాన్స్టిట్యున్సీ మీద ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంటుందని చెప్పుకోవచ్చు. జంటనగరంలో ఉన్న అటు సికింద్రాబాద్ అనుకోండి, ఇటు హైదరాబాద్ అనుకోండి, రెండు చాలా కీలకంగా కాన్స్టిట్యున్సీలు మారాయి. ఒకటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సికింద్రాబాద్ నుంచి బరిలో ఉన్నారు. అక్కడ నుంచి ఇద్దరు మాజీ మంత్రులు, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్, బీఆర్ఎస్ నుంచి పద్మారావు, ఇద్దరు కూడా మాజీ మంత్రులు, ఇద్దరు కూడా నగరంతో సుపరిచిత పరిచయం ఉన్న వ్యక్తులుగా ఉన్నారు. మాస్ లీడర్స్ గా ఉన్న నేపథ్యంలో అక్కడ కొంత త్రిముఖ పోటీ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. దీంట్లో మొత్తం 7 సెగ్మెంట్లు ఉంటే 7 సెగ్మెంట్లలో 6 సెగ్మెంట్లలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే గెలుచున్నారు. కేవలం ఒక నాంపల్లి కాన్స్టిట్యున్సీ మాత్రం ఎంఐఎం చేతిలో ఉంది. అంటే అక్కడ ఉన్న కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ రెండు పార్టీలకు ఒక్క ఎమ్మెల్యే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా చేతిలో లేదు. మొత్తం అక్కడ 21,20,550 ఓట్లు ఉన్నాయి. దీంట్లో ఎవరికి అదృష్టం వరిస్తుందన్న చూడాల్సి ఉంటుంది. ఏదేమైనప్పుడు కూడా ఈ ముగ్గురు మధ్యన త్రిముఖ పోటీ ఉన్న నేపథ్యంలో అక్కడ బరిలో ఉన్న ముగ్గుట్లో మొత్తం 45 మంది బరిలో ఉన్నప్పటికీ కూడా ఈ త్రిముఖ పోటీ సికింద్రాబాద్ లో ఉండబోతుంది. కాబట్టి దీంట్లో ఎవరు అదృష్టం వరిస్తుందన్నది ఒకటి చూడాల్సి ఉంటుంది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే ఇప్పుడు గతంలో ఎప్పుడూ లేనంత ఒక హైటెన్షన్ వాతావరణం అయితే హైదరాబాద్ పార్లమెంట్ పైన కనిపిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే స్వయంగా ఇప్పుడు మనం ఉన్న ఈ చార్మినార్ దగ్గరికి అమిత్ షా ఇక్కడ రోడ్ షో చేయడం కూడా మనం చూసాం. బీజేపీకి సంబంధించిన అందరూ సీనియర్ నేతలు అనుకోండి, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు అనుకోండి, తెలంగాణకు వచ్చిందంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న భాగ్యలక్ష్మి గుడికి సందర్శించడం, ఇక్కడ ఒక రకమైన హాట్ కామెంట్ చేసిన నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో ఈసారి హైదరాబాద్ పార్లమెంట్ అన్నది అత్యంత హైపర్ సెన్సిటివ్ కాన్స్టిట్యున్సీగా మనకు కనిపిస్తుంది. దీనిపైన అధికారులు కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. మొత్తం హైదరాబాద్ సికింద్రాబాద్ రెండు పార్లమెంట్ సంబంధించి 3986 పోలింగ్ కేంద్రాలు ఉంటే దాదాపు దాంట్లో 380 హైపర్ సెన్సిటివ్ కేంద్రాలుగా ఈసీ గుర్తించింది. అదేవిధంగా 1000కి పైగా సెన్సిటివ్ కేంద్రాలుగా గుర్తించింది. దీంట్లో ముఖ్యంగా పాత బస్తీలోనే ఎక్కువ హైపర్ సెన్సిటివ్ కేంద్రాలుగా ఈసీ గుర్తించిన నేపథ్యంలో రేపు ఉదయం నుంచి పూర్తిగా ఒక రకమైన వాతావరణం అయితే కనిపించే అవకాశం ఉంది. ఎందుకంటే పూర్తి బందోబస్తు నేపథ్యంలోనే ఎలక్షన్ జరగబోతుంది. ఇక్కడ ఓటింగ్ ప్యాటర్న్ కూడా భారీ స్థాయిలో హైదరాబాద్ నియోజకవర్గంకి వస్తే ఓటింగ్ ప్యాటర్న్ మామూలుగానే ఎక్కువగా ఉంటుంది మిగతా దాంట్లో పోల్చుకుంటే. అయితే సికింద్రాబాద్కి వస్తే దీనికి భిన్నంగా తగ్గే అవకాశాలు ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ కూడా హాట్ హాట్ గా సాగుతున్న నేపథ్యం ఉంది కాబట్టి అక్కడ అసెంబ్లీ పార్లమెంట్ కు ఒకటేసారి ఎన్నికలు వచ్చిన నేపథ్యంలో హైదరాబాద్ నుంచి ఉన్న సెటిలర్స్ చాలా మంది ఇప్పటికే ఏపీకి తరలి వెళ్ళిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పర్సంటేజ్ తగ్గే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి గాను ఇప్పటికే ప్రభుత్వం అత్యంత జాగ్రత్తలు తీసుకుంది. అదేవిధంగా ఈసీ కూడా అత్యంత జాగ్రత్తలు తీసుకుని ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు పూర్తి స్థాయిలో ఒక చైతన్య కార్యక్రమాలు కూడా తీసుకున్న పరిస్థితి ఉంది. రేపు అన్ని ప్రైవేట్ అదేవిధంగా గవర్నమెంట్ ప్రతి ఆఫీసు కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఓటాకును వినియోగించుకోవాలన్న ఒక నినాదాన్ని అయితే ఈసీ తీసుకెళ్తుంది. దాంతోపాటు రాజకీయ పార్టీలే అనుకోండి, సెలబ్రిటీసే అనుకోండి, పూర్తి స్థాయిలో ఓటింగ్ ప్యాటర్న్ పెంచేందుకైతే జాగ్రత్తలు అయితే తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇక శాంతి భద్రతల సమస్యకు సంబంధించి మాత్రం ప్రత్యేక దృష్టి సారించని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ విషయంలో అత్యంత జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక్కడ పూర్తి స్థాయిలో అన్ని పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ ద్వారా ఎప్పటికప్పుడు పరిస్థితులను అంచనా వేయడం, ప్రత్యక్షంగా పర్యవేక్షించడం, హైదరాబాద్ లోనే చార్మినార్ పక్కనే ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా పాత బస్తీకి సంబంధించిన అన్ని పోలింగ్ కేంద్రాలను ఇక్కడ నుంచి మానిటరింగ్ చేస్తారు. అదేవిధంగా central high command control room Hyderabad Banjara Hills లో ఒకటి ఉంది. అయితే ప్రధానంగా అయితే ఇక్కడ ఎప్పటికప్పుడు ఏ చిన్న ఇబ్బందులు కలగకుండా ఎక్కడ ఏ సమస్య తలెత్తినప్పటికీ కూడా దాన్ని ఇమీడియట్ గా షార్ట్ అవుట్ చేసే విధంగా అయితే అధికారులు జాగ్రత్తలు తీసుకుంటారు. ఒక్క హైదరాబాద్ పార్లమెంట్ లోనే 14,000 మంది పోలీసులు బందోబస్తు పనిచేస్తున్నారు. దీంట్లో ఇతర సిబ్బందులు కలుపుకుంటే దాదాపు 30,000కు పైగా సిబ్బంది ఈ హైదరాబాద్ లోక్సభ పరిధిలోనే రేపు పనిచేయబోతున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, ఎంత దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టారన్నది మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
టాప్
ఏదేమైనప్పుడు కూడా మొత్తం 17 లోక్సభ నియోజకవర్గాల్లో హైదరాబాద్, సికింద్రాబాద్ ఈ రెండు రాజకీయ ప్రాధాన్యత కూడా అత్యంత సంతరించుకున్న కాన్స్టిట్యున్సీలుగా ఉన్నాయి. అక్కడి నుంచి బీజేపీ కిషన్ రెడ్డి రెండోసారి కేంద్ర మంత్రిగా రెండోసారి బరిలో ఉంటే, ఇక్కడ హైదరాబాద్ విషయానికి వస్తే దాదాపు ఒక 4 దశాబ్దాలుగా ఎంఐఎం హవాని ఇక్కడ కొనసాగుతుంది. 6 సార్లు సలావుద్దీన్ ఓవైసీ గెలుపొందితే నాలుగోసారి, ఇప్పుడు ఐదోసారి అసదుద్దీన్ బరిలో దిగుతున్న పరిస్థితి. అంటే మొత్తం ఇప్పటికి 10 సార్లు ఎంఐఎం వరుస గెలుపుతో ఉండి 11వసారి బరిలో దిగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈసారి మాధవిలత బీజేపీ అభ్యర్థిగా మాధవిలతను ఎంట్రీ చేయడం, ఇక్కడ 4 పార్టీల అభ్యర్థులు కాంగ్రెస్ నుంచి వలీవుల్లా సమీర్, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి శ్రీనివాస్ యాదవ్ ఉన్నప్పటికీ కూడా ద్విముఖ పోరే ఇక్కడ ప్రధానంగా కనిపించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
Right right
దీంతో పాటు ఈ ప్రచారంలో సాగిన హాట్ కామెంట్స్ నేపథ్యంలో కొంత హైపర్ సెన్సిటివ్ గా హైదరాబాద్ కాన్స్టిట్యూన్సీ అనుకోవడంలో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది.
right Kondal,
Kalyan.
right, thank you Kondal. ఎట్లా రేపు ఖచ్చితంగా ఇక్కడ కొంచెం హైదరాబాద్ లోక్సభ పరిధిలో హైటెన్షన్ వాతావరణం ఉండబోతుంది. మరింత సమాచారం రేపు కూడా మీ నుంచే తీసుకుంటాం. మీరు అక్కడ అబ్జర్వ్ చేస్తూ ఉండండి, ఎలాంటి రాజకీయ వాతావరణం ఉంది, ఎలా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, పోలీసులు కానీ అటు అధికార యంత్రాంగం కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ ఏర్పాట్ల విషయంలో ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తాయా, ఏం జరగబోతుంది అక్కడ, మీ నుంచి మళ్ళీ రేపు కూడా సమాచారం తీసుకుంటాం. Right, thank you Kondal. మా ప్రతినిధి కరుణాకర్ కూడా అందుబాటులోకి వచ్చారు. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఎన్నికల సంఘం ఎలాంటి ఏర్పాట్లు చేసింది కరుణాకర్? ఎక్కడైనా ఏమైనా ఇప్పటికీ సివిజిల్ యాప్ ద్వారా కానీ లేకుంటే డైరెక్ట్ ఫిర్యాదులు కానీ ఎలాంటి ఫిర్యాదులు వచ్చాయి ఎన్నికల సంఘానికి, ఎలాంటి చర్యలు ఎన్నికల సంఘం తీసుకుంటుంది? కరుణాకర్ చెప్పండి. కరుణాకర్ మ్యూట్లో ఉన్నట్టుంది, మీ ఆడియో చూసుకోండి ఒకసారి. రైట్, కరుణాకర్ మా ప్రతినిధి కరుణాకర్ కొంచెం టెక్నికల్గా ఇష్యూ ఉన్నట్టుంది. కరుణాకర్ లైన్లోకి తీసుకోండి, పీసీఆర్ ట్రై చేయండి. మొత్తానికి తెలంగాణ వ్యాప్తంగా కూడా మరికొద్ది గంటల్లోనే దాదాపు 10 గంటలు, మరొక 10 గంటల 30 నిమిషాల సమయం ఉంది ఇంకా సరిగ్గా పోలింగ్ స్టార్ట్ అయ్యేందుకు. 10 గంటల 30 నిమిషాల్లో ఎలాంటి తెలంగాణ వ్యాప్తంగా కూడా కొంచెం త్రిముఖ పోటీ, గతంలో ఎప్పుడైనా రెండు పార్టీల మధ్య ప్రధానంగా పోరు కనిపించేది. ఈసారి మూడు పార్టీలు కూడా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు పార్టీల మధ్య కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా నువ్వా నేనా అన్నట్లుగా పోరు సాగింది. అక్కడక్కడ కొంతమంది ఇండిపెండెంట్లు కూడా బరిలో ఉన్నారు, వాళ్ళ నుంచి కూడా కొంత పోటీ ఉన్నప్పటికీ ప్రధానంగా లోక్సభ ఎన్నికలు కాబట్టి ఇవి పార్టీల మధ్య పోరుగానే కనిపిస్తుంటుంది. వ్యక్తిగతంగా అభ్యర్థుల ఇమేజ్ అనేది ఇందులో పెద్దగా ప్రభావం చూపదు. పార్టీలు నువ్వా నేనా అన్నట్లే తలపడే అవకాశం ఉంటుంది. కాబట్టి తెలంగాణలోని 17 నియోజకవర్గాల్లో కూడా కేవలం హైదరాబాద్ ఒకటి డిఫరెంట్ కాన్స్టిట్యున్సీ, దాన్ని పక్కన పెడితే మిగిలిన 16 నియోజకవర్గాల్లో కూడా నువ్వా నేనా అన్నట్లుగా మూడు ప్రధాన పార్టీలు పోటీ పడ్డాయి. అటు ఎన్నికల సంఘం కూడా దీనికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు చేసింది, పూర్తి జాగ్రత్తలు తీసుకుంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంది. దాదాపు 350 కోట్ల రూపాయలను పట్టుకున్నారు. అంటే లెక్కలు తేలని డబ్బుగా దీన్ని చెప్పొచ్చు. అదంతా కూడా ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు వెళ్తున్న నగదుగా మనం భావించలేము. అయినప్పటికీ ఎన్నికల సంఘం స్వాధీనం చేసుకుంది. దానికి సంబంధించి రిసిప్ట్లు ఇచ్చి కొంతమంది తీసుకెళ్లారు. ఇంకా కొంత డబ్బు ఉన్నప్పటికీ ఈ రోజు కూడా వరంగల్ హైవే పైన కొంత ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. రెండు వాహనాల్లో భారీగా నగదు పట్టుబడ్డట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి మా ప్రతినిధి కరుణాకర్తో మనం మాట్లాడదాం. కరుణాకర్, ఎన్నికల సంఘం ఎలాంటి ఏర్పాట్లు చేసింది ఈసారి, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఎన్నికల సంఘానికి వచ్చిన ఫిర్యాదులు ఏమున్నాయి ఏంటి ఒకసారి రైట్, కరుణాకర్, మా ప్రతినిధి కరుణాకర్ది టెక్నికల్గా ప్రాబ్లం ఉంది. ఓకే, ఓవరాల్గా ఎన్నికల సంఘం మాత్రం ఖచ్చితంగా అన్ని జాగ్రత్తలు తీసుకుంది. ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా పెద్దగా ఉద్రిక్త వాతావరణం కానీ దాడులు కానీ ఇలాంటి చర్యలు ఏవీ జరగలేదు. జరగకుండా అటు పోలీసు యంత్రాంగం, ఇటు ఇబ్బంది లేకుండా రెవెన్యూ యంత్రాంగం కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంది. చిన్న స్వల్పంగా చెదురుమదురు ఘటనలు మినహా పెద్దగా జరగలేదు. అయితే నిన్నటి వరకు ఈ రోజు వరకు కూడా ఎండ వేడిమి అనేది ఓటర్లను ఇబ్బంది పెడుతుంది, ఓటింగ్ శాతం తగ్గుతుందని అన్ని రాజకీయ పార్టీలు భావించాయి. అయితే ఇప్పుడు అనూహ్యంగా వాతావరణ శాఖ రేపు వర్షం పడుతుందనే హెచ్చరిక నేపథ్యంలో వరుణుడు ఈ ఎన్నికల మీద ఏ మేరకు ప్రభావం చూపిస్తాడు? నిజంగానే వర్షాలు పడతాయి, చాలా జిల్లాల్లో వర్ష సూచన ఉంది కాబట్టి వర్షాలు పడితే కూడా ఓటింగ్ తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ వర్షం ఎంతవరకు ఓటింగ్ని ప్రభావితం చేస్తుంది అనేది మనం చూడాలి. అయితే అసెంబ్లీ, ఆంధ్రప్రదేశ్లో కూడా అసెంబ్లీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో చాలా మంది గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న ఓటర్లు, ఇక్కడ 4 నియోజకవర్గాలు ఉంటాయి, హైదరాబాద్, సికింద్రాబాద్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, ఈ 4 నియోజకవర్గాలు కూడా గ్రేటర్ పరిధిలోనే ఉంటాయి. కొంత భువనగిరి కూడా దీని పరిధిలోకి వస్తుంది, కొంత గ్రేటర్ పరిధిలోకి వస్తుంది. కాబట్టి ఈ 5 నియోజకవర్గాల నుంచి కూడా చాలా మంది ఓటర్లు బారులు తీరి నల్గొండ కానీ అటు నల్గొండ ప్రాంతానికి లేదంటే వరంగల్, ఆంధ్ర ప్రాంతానికి కూడా చాలా మంది వెళ్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రాలో అసెంబ్లీ ఎన్నికలు కూడా ఉన్న నేపథ్యంలో, హోరాహోరీ పోరున్న నేపథ్యంలో, ఇక్కడ ఉన్న ఆంధ్ర ఓటర్లు వెళ్తున్న నేపథ్యంలో వాళ్ళు వెళ్ళిపోవడం అనేది ఇక్కడ ఏ పార్టీకి లాభంగా మారబోతుంది, వాళ్ళు వెళ్ళడం వల్ల ఏ పార్టీ గెలిపోవడంలో తారుమారవుతాయనేది మనం వేచి చూడాలి. ఏదేమైనా మరొక 10 గంటల 30 నిమిషాల్లో ఎన్నికల పోలింగ్ అనేది జరగబోతుంది. దాదాపు 56 రోజులుగా కూడా పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించే అన్ని పార్టీల జాతకం అనేది మరి కాసేపట్లో ఓటర్లు తేల్చబోతున్నారు, ఓటర్లు తీర్పు ఇవ్వబోతున్నారు. ఆ తీర్పు అనేది రేపు ఈవీఎంలలో నిక్షిప్తమై ఉంటుంది. అది వచ్చే నెల 4వ తేదీ వరకు కూడా మొత్తం దేశవ్యాప్తంగా ఎన్నికలు ఉన్న నేపథ్యంలో వచ్చే నెల 1వ తేదీ తుది విడత ఎన్నికలు ఉన్నాయి దేశవ్యాప్తంగా. ఆ తర్వాత 4వ తేదీ కౌంటింగ్ ఉంటుంది. 4వ తేదీ ఎవరి భవితవ్యం ఏ రకంగా ఉందో తెలియబోతుంది. ఇది రేపటి ఎన్నికలకు పోలింగ్కి సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా జరిగిన ఏర్పాట్లపై స్పెషల్ లైవ్ రిపోర్ట్.